Hi friends, welcome to Smilishini channel అండి. మనకు ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైతే సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే టమోటా రైస్ అయితే చేసుకోవచ్చండి. టమోటా రైస్కి అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఒక రెండు టమోటాలు, ఒక రెండు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర మరియు బిర్యానీ ఆకండి. ఇవన్నీ నీట్గా కడిగేసి తరిగి పక్కన పెట్టేసుకోవాలండి. అదేవిధంగా నేనైతే కుక్కర్లో వండుతున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కుక్కర్ అయితే పొయ్యిన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, కుక్కర్ అయితే బాగా హీట్ అవ్వాలండి. అప్పుడైతే తొందరగా ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇట్లా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు అయితే ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి. చూడండి, ఎర్రగడ్డలు అయితే బాగా ఏగినట్టున్నాయండి. ఎర్రగడ్డలు ఇలా ఏగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ అల్లం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలబెట్టేసుకోవాలండి. చూడండి, అల్లం పేస్ట్ కూడా మనకు వేగినట్టయితే తెలుస్తుందండి. చూడండి, తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలి. చూడండి, టమోటాలు వేసేసుకొని కలబెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఉప్పు వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర వేసి బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ వాడిపోయాయండి. చూడండి, దీంట్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చుంటారండి. ఆ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఐదు రూపాయల ప్యాకెట్, అందులోనే ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాత ఇందులో ధనియాల పొడి, గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి. చూడండి, ఇది మొత్తం బాగా వాడిపోయినట్టుందండి. చూడండి, ఇది వాడిపోయిన తర్వాత అయితే ఇంక మనము నీళ్ళండి, ఒక గ్లాస్ బియ్యానికైతే రెండు గ్లాసులు వాటర్ నీళ్ళు తీసుకోవాలండి. చూడండి, నేనైతే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ అయితే ఇందులో వేసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా వేసేసుకొని కలబెట్టేసుకోవాలండి. సాల్ట్ కానీ సాల్ట్ చూసుకొని కొంచెం తక్కువైతే ఇందులో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లా బియ్యం కడిగేసి, ఇట్లాంటి వాటర్ కూడా లేకుండా బియ్యం కడిగేసి ఇందులో వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవడమేనండి. చూడండి, మనకు వేడి వేడి టమోటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.